ప్రైజ్ దిలో దేవునికి స్తోత్రం ప్రభు నామమున ఉదయ కాలమున మీకు వందనములు తెలియజేస్తూ ఉన్నాం ప్రభువు మీకు తోడే ఉండి నడిపించును గాక్ బాగున్నారా మీ బాగోగుల కొరకే ఈ మంచి వాగ్దానములు నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం ఈనాటి గుడ్ ప్రామిస్ చదువుదావా రండి మనుషులను నమ్ముకున్నట్టు కంటే యహోవాను ఆశ్రయించుట మేలు ఈరోజు వాగ్దానం ఏంటంటే యహోవాని ఆశ్రయించుట మేలు ఎవరైతే యహోవాని ఆశ్రయిస్తున్నారో యహోవా మీద ఆధారపడుతున్నారో వారికి టుడే ఈరోజు నీకు మేలు జరుగునుగా మనుషుల్ని మోసపోయావా స్నేహితులని మోసపోయావా బైబిల్లో రాయబడి ఉంది స్నేహితులు నమ్మి మోసపోయిన వారు ఉన్నారు అని మనుషులు నమ్మి మోసపోయిన వారు చాలా మంది ఉన్నారని ఈ రోజుల్లో కూడా చాలా మంది వస్తూ ఉంటారయ్యా వాళ్ళని అతను నమ్మినయ్యా మోసం చేశాడయ్యా వాళ్ళని అతను నమ్మి ఏదో చేతిలో ఉన్నది ఇచ్చానయ్యా మోసం చేశాడయ్యా ఈరోజు ఒక ఆయన అన్నాడు సాయం చేశాను మళ్ళీ రెండు రోజుల్లో ఇస్తానన్నాడు బెదిరింతనాడయ్యా ఒక అతను అంటే సూసైడే చేసేసుకున్నాడట మరి ఆయనలా చేసుకుంటూ మరి ఇతను నేను చేసుకు సావాలంటే బాబు అంటే చాలామందిని నమ్మి నమ్మి మోసపోయావా బైబిల్లో కూడా ఏసేపు తన అన్నదమ్ములు నమ్మాడు మోసపోయాడు యేసు ప్రభు కూడా కానీ ఈరోజు ప్రభు వాకి నీకు చెప్తుంది ప్రభువును నమ్ము పూర్తిగా నమ్ము ప్రభువుని నమ్మకే సరైన మేలులు పొందలేకపోతున్నాం మరలా వాక్యం చెప్తుంది ఈరోజు వాగ్దానం ఏ హో వాని నమ్మిన ఏ హోవాని ఆశ్రయిస్తే నీకు మేలు జరుగుతుందట చాలామంది మనుషులను నమ్మి దేవుని దూరం చేసుకుంటున్నారు ఆరాధన దూరం చేసుకుంటారు మొన్న ఏమంటే సభలకు రాలేదు ఏమంటే మా ఇంటికండి బోల్ మంచి స్నేహితులు చేరండి ఇంకొక ఆయన బోల్ మంచి చుట్టాలు వచ్చానండి మా ఇంటికి సెలవులు కదండి పాష గారు అందుకని అంటే వారిని నమ్మి యవోవాని ఆశ్రయించడం మానేశారు అటువంటి వారు పరిస్థితి గురించి బైబిల్లో ఇరివి గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడింది పదిహేడు అధ్యాయం ఐదో వచ్చును యోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడు నరులను ఆశ్రయించి శరీరాలను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును ఎహోవా మీద నుండి తొలగించుకునువాడు శాపగ్రస్తును వాడు ఎడారిలోని అరుహ వృక్షములే ఉండును మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జలమైన చెవిటి భూమి ఎందును నివసించును యహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు యహోవా వానికి ఆశ్రయముగా ఉండును ఆమె ఆమె వచనానికి ఆయన పైన రెండు వచనాన్ని మనం పాటించు ఏ వశాలం ఇచ్చాడట నరులను ఆశ్రయించి నరుల మీదే ఆశ పెట్టుకుని దేవుడి మీద నుంచి తన హృదయాన్ని తొలగించుకునే వాళ్ళ సేపకస్తుడు అవుతాడట కొంతమంది చూడండి మనుషులు నమ్మి ఎవరెవరినో నమ్మి దేవుడికి దూరం అయిపోతున్నారు కొంతమంది పది రూపాయలు పది మంది స్నేహితులు వచ్చిన తర్వాత కదండి పది మంది స్నేహితులు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎవరు ఉండరు నాకు ఎవరు లేరండి దేవుడు తప్ప నాకు ఎవరు దిక్కులు వేరండి అని అంటారు కదా మరి ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత దేవుడిని దీవించిన తర్వాత చచ్చులో నలుగురు స్నేహితులు లేదా సంఘంలో చక్కటి స్థితి ఇచ్చిన తర్వాత ఎగోవా మీద ఉండవలసినటువంటి నమ్మకం మనుషుల మీదకి వెళ్ళిపోయిందా అందుకే మోసపోతుందా చాలు ఇప్పటికే మోసపోయింది చాలు తల్లి తమ్ముడా చెల్లమా సోదరుడా మోసపోయింది చాలు ఎవరెవరినో నమ్మి కాలేజీల్లో స్నేహితులు నమ్మి దేవుని సన్నిధిగా దూరమై మేలు నుంకా కనబడమంట అక్కడ రాయపడి చూడు మేలు వచ్చినను ఎవండి వాళ్ళకి ఏమవుదటండి కనబడదట మేలు వచ్చినప్పుడు అది వాళ్ళకి కనబడదు మేలు జరుగుతున్నా నీకు కనబడదు దేవుడు మేలు చేసే దేవుడు వాని నమ్ముకుని వానికి మేలు కనుగుతుందట ఈ వచ్చును బైబిల్ గ్రంథంలో మధ్య వచ్చినం అటండి ఇది పరుశుద్ధి గ్రంథంలో వచ్చినాలలో మధ్య వచ్చినవి ఈ మధ్య వచ్చిన నీ కొరకే వాగ్దానంగా లేదా ఒక హెచ్చరికగా లేదా ఒక మేలు చేయడానికి దేవుడు ఆశపెట్టాడు ఈరోజైనా ప్రభులు పూర్తిగా నమ్ముకుంటావా సగం సంగ నమ్ములో సరి సగంలో పూర్తిగా ఆశ్రయించు ఈరోజే ప్రభువిస్తున్నటువంటి మిండైన మేలులు పొందుకో మనుషులు నమ్మింది ఇంకా చాలు మోసపోయింది చాలు ఇప్పుడైనను ప్రభుని ఆశ్రయించును మేలులు పొందుదు ఈ వాగ్దానం నీకు నీ పిల్లలకి చెందును గాక ఈరోజు దినపరిచయాన్ని అంతట్లో ఈరోజు చేస్తున్న ప్రతి పని నా ప్రభు నీకు తోడై ఉండి చదువులా లేదా వ్యాపారమా వ్యవసాయమా ఏదోనం అండి నీకు మంచి పేరులు చేయుడు లేక ప్రార్థన పాగనుడికి దేవానికి స్తోత్రాలు అవును మనుషులు నమ్మి మోసపోయిన వారు ఉన్నారు నిన్ను నమ్మిన వారు మోసపోయిన వారు చరిత్రలో లేరు నాయన నీ బిడ్డలు మీరు దర్శించి నిన్ను ఆశ్రయించి నిన్ను నమ్ముకుంటే యో వాణ్ణి నమ్ముకున్నవాడు ధన్యుడు వానికి మేలు అన్నారు పూర్తిగా నిన్ను నమ్మి నువ్వు ఇస్తున్న మేలులు పొందుకుందరు కాక వారి కుటుంబం మేలులతో నింపబడును గాక వారు చేస్తున్న పనిపాట్లలో మేలులతో నింపబడును గాక వారు ఉన్న ఉద్యోగంలో మేలులతో నింపబడును గాక కీడులన్నీ ఇప్పుడే తొలగించు శాపం ఉంటే తొలగించు ఈ కార్యాలు జరిగించు ఈ వాగ్దానం నెరవేర్చు మంచి వాగ్దానం మంచిగా వారిని నడిపించును గాక ఏనాములు నడుపు చున్నాను తండ్రి ఆమె ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో మంచి జరిగితే మేలు జరిగితే పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి దైవ కనుగొని నాకు ఆమె